కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. బంధువుల యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. వ్యాపారం లోపట కొంత ఇబ్బంది కలగవచ్చును. లాభాలు తగ్గే అవకాశం ఉన్నది. కర్కాటక రాశివారు ఈరోజు ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మానసిక ఆందోళన కలుగుతుంది. ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. ఆలోచించి జాగ్రత్తగా అవసరం అనుకుంటే తప్ప రుణాలు చేయకండి. మీ యొక్క ఆర్థిక సంబంధించినటువంటి ఇబ్బందులకు గురి కాకుండా వాటికి మిత్రుల ద్వారా పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. దానివలన మీరు లాభాన్ని పొందుతారు. ఇంటి లోపట మీకు ఆనందకరంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. వ్యాపార ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. సింహరాశి వారు ఈరోజు శివునికి నువ్వుల నూనెను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్త వింటారు. వివాహాది కార్యక్రమాల లోపట పాలు పంచుకునే అవకాశం ఉన్నది. మీ ఇంటి లోపల కూడా శుభకార్యాలు జరిగేటందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి రోజుగా చెప్పుకోవచ్చును, కలిసి వస్తుంది. ధనపరంగా కొంత మీకు మేలు జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు శివునికి తైలాభిషేకంతో సమర్పించిన నూనెను సమర్పించి శివుని మీద నల్ల నూనెతో అభిషేకం చెయ్యండి. అలా వీలుగాని పక్షం లోపట 3 వత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని శివునికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.